Welcome to iDream Media. So జనరల్గా Heart Attack Heart Attack అంటే ఒకప్పుడు పెద్ద ఏజ్లో చూసేవాళ్ళం. ఈ మధ్య కాలంలో చాలా చిన్న వయసులోనే Heart Attack అనేది చూస్తూ ఉన్నాము. నిన్ననే ఈసీజీ తీయించుకున్నాము, ఇవాళ Heart Attack వచ్చింది అనే వాళ్ళని కూడా మనం చూసాము. ఎందుకు ఈ Heart Attack అనేది అంతగా పెరిగిపోయింది? Heart Attack వచ్చే ముందు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? ఎప్పుడు doctor ని సంప్రదించాలి? Heart Attack వచ్చిన వెంటనే మనం ఖచ్చితంగా చేయవలసిన పని ఏంటి? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ Dr Rahul కొంగరా గారు ఉన్నారు from Apollo hospital, Jubilee Hills. Doctor గారు నమస్తే అండి.
నమస్తే అండి.
doctor గారు, ఒకప్పుడు నిజంగానే Heart Attack అంటే ఒక యాభై అట్లా చూసేవాళ్ళం, లేదా ఫ్యామిలీ హిస్టరీ ఉంది అంటే హార్ట్ ఇష్యూస్ వచ్చేవి. కానీ ఇప్పుడు వాక్ చేస్తూ Heart Attack వస్తుంది, షటిల్ ఆడుతుంటే Heart Attack వస్తుంది, పాఠాలు చెప్పే టీచర్కి అప్పటికప్పుడే Heart Attack వచ్చి కుప్పకూలి చనిపోవడం చూస్తున్నాము. డాక్టర్స్ కార్డియాలజీ హాస్పిటల్లో పేషెంట్స్ని చూస్తా ఆ రౌండ్స్లోనే Heart Attack వచ్చి చనిపోవడం చూస్తూ ఉన్నాం. ఎందుకు చిన్న వయసులోనే Heart Attack అనేది వస్తూ ఉంది? మనం ఎందుకు కనుక్కోలేకపోతున్నాము అది Heart Attack అని?
సో ఈరోజు చాలా గుడ్ క్వశ్చన్ అడిగారు. సో Heart Attack అనేది బేసికల్గా మీ అందరికీ తెలుసు, హార్ట్కి బ్లడ్ సప్లై అనేది తక్కువ అవుతే హార్ట్ పంపింగ్ అనేది తగ్గటం వలన Heart Attack అని అంటాం దాన్ని. సో జనరల్గా మీరు అడిగిన క్వశ్చన్కి కరెక్ట్గా సమాధానం చెప్పాలంటే, మనం Heart Attack జనరల్గా పెద్దవాళ్ళలో వస్తుంది అనుకుంటాం, కానీ ఈ మధ్య బాగా చిన్న వయసులో వాళ్ళకు కూడా చూస్తున్నాం. వెస్ట్రన్ పీపుల్ అంటే అమెరికా, యూరప్ అటు సైడ్ వాళ్ళతో పోల్చుకుంటే మన భారతదేశం south east Asians south east ఏషియన్స్కి జనరల్గా ఒక పది సంవత్సరాలకి ముందల హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇది మనకి చాలా స్టడీస్, రీసెర్చ్ కూడా ప్రూవ్ చేసింది. దీని మీద అమెరికాలో కూడా ఒక మసాలా స్టడీ అని ఒక సెపరేట్ స్టడీ చేశారనమాట. మన భారతీయుల మీద పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, ఇలాగ మయన్మార్ ఇటు సైడ్ వాళ్ళందరి మీద స్టడీ చేసి ప్రూవ్ చేసింది ఏంటంటే, వాళ్ళ మీద మనకి పదేళ్లకు ముందల Heart Attack వచ్చే అవకాశం, అంటే Heart Attack కాదు హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందని తెలుసు. దీంతో పాటు ఎందుకు మనకి హార్ట్ అటాక్స్ అనేది ఎక్కువ వస్తాయి, రకరకాల కారణాలు. ఒకటి మెయిన్ ఫ్యామిలీ హిస్టరీ. ఫ్యామిలీ హిస్టరీతో పాటు నెక్స్ట్ మన షుగరు. షుగర్ అనేది మన ఇండియా అనేది డయాబెటీస్ క్యాపిటల్ వరల్డ్ మొత్తానికి. సో షుగర్ లెవెల్స్, నెక్స్ట్ మనం తినే ఆహారం. మీరు చూస్తే మనం అందరికన్నా ప్రపంచం మొత్తంలో అందరికన్నా ఎక్కువ కార్బోహైడ్రేట్ తినే దేశం ఏదంటే మన ఇండియానే. మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇడ్లీ, దోశ, పూరి, వడ ఇవన్నీ కార్బోహైడ్రేట్సే ఎక్కువ. దాంతోపాటు మనం లంచ్లో కూడా మనకు దాదాపు ఎక్కువ రైస్, రైస్ ఎక్కువ, కూరలు తక్కువ.
ఈ మధ్య స్టడీ కూడా వచ్చింది doctor.
ఈ మధ్య ఐసీఎంఆర్ స్టడీ కూడా వచ్చింది. ఐసీఎంఆర్ స్టడీలో కూడా ప్రూవ్ అయింది ఏంటి, వరల్డ్ మొత్తంలో కన్నా ఎక్కువ కార్బోహైడ్రేట్ తినే దేశం భారతదేశం. అదొకటి. దాంతోపాటు ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ. మీరు వెస్ట్రన్ వరల్డ్లో చూస్తే పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ఎక్కువసేపు నడుస్తారు, లేదంటే వీలైనంత తక్కువ కారు వాడతారు. డైలీ ఫిజికల్ యాక్టివిటీ చేస్తారు వాళ్ళు.
సో మనకి అన్ఫార్చునేట్గా మనం ఒకప్పుడు చేసేవాళ్ళం, ఇప్పుడు మనకి కార్లు వచ్చినాయి, లేదంటే పొల్యూషన్ వల్ల దేనివల్ల మనం అన్ఫార్చునేట్గా ఎక్కువ నడవలేకపోతున్నాం. సో ఇలాగ lack of physical activity, next ఇంకా పొల్యూషన్ వల్ల, ఇలా రకరకాల కారణాల వల్ల మనకి Heart Attack వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
హ్మ్.
జనరల్గా ఇప్పుడు మీరు చూస్తుంటే యంగ్స్టర్స్లో ఏమవుతుంది, ఫస్ట్ స్ట్రెస్, స్ట్రెస్ లెవెల్స్ బాగా పెరిగిపోతున్నాయి. నెక్స్ట్ బాగా అవుట్ సైడ్ ఫుడ్, ఈ అవుట్ సైడ్ ఫుడ్ వల్ల అన్కంట్రోల్డ్గా కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిపోవటం.
హ్మ్.
ఒకప్పుడు మీద మనకి ఎనర్జీ లెవెల్స్ బాగా ఎక్కువైపోయినాయి. ఒకప్పుడు మనకి ఫుడ్ దొరకటమే చాలా కష్టం. ఈరోజు ఇంట్లో కూర్చొని మనం ఒక బటన్ నొక్కితే మన ఇంటికి ఫుడ్ డెలివరీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడికి వెళ్ళి నడిచి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. దాంతో మనకి బాగా ఎనర్జీ ఎక్సెస్, సో దానివల్ల మనకి బాడీలో మెటబాలిజం అంతా డీరేంజ్ అవటం, ఖర్చు చేసేది తక్కువ, పాజిటివ్ బ్యాలెన్స్ ఎక్కువ, నెగిటివ్ బ్యాలెన్స్ తక్కువ.
తినేది ఎక్కువ, ఖర్చు చేసేది
సో ఇవన్నీ ఏంటి రకరకాల కారణాలు, జెనెటిక్స్, నెక్స్ట్ వచ్చేసి షుగర్, నెక్స్ట్ వచ్చేసి food, next lack of physical activity, next వచ్చేసి స్ట్రెస్.
హ్మ్. హ్మ్.
వీటిలన్నిటితో పాటు ఎవరైతే ఎక్కువ స్మోకింగ్ చేస్తారో లేదా ఎక్కువ పొల్యూషన్కి ఎక్స్పోజ్ అవుతారో, ఇవన్నీ మనకి Heart Attack కి రావటానికి ఒక మంచి గ్రౌండ్ సెట్ చేసి పెడతాయి అన్నమాట.
హ్మ్.
సో అన్ఫార్చునేట్గా మన యూత్ ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది ఈ అన్నిటికీ ఎక్స్పోజ్ అవుతున్నారు. సో దీనివల్ల మనకి Heart Attacks చాలా ఎక్కువ అవుతున్నాయి.
ఎస్.
ఇంకో గుడ్ క్వశ్చన్ అడిగారు, డాక్టర్స్ కూడా మనం చూస్తున్నాం అని.
హ్మ్.
డాక్టర్స్ అందరికీ చూడటానికి చాలా హ్యాపీగా హాస్పిటల్లో పని చేసుకుంటారు, రౌండ్స్ వేసుకుంటారు, ఇంటికి వెళ్ళిపోతారు, వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ రావని మనం అనుకుంటూ ఉంటాం.
హ్మ్.
కానీ మీరు చూస్తే చాలా స్ట్రెస్ ఉంటుంది డాక్టర్స్కి.
హ్మ్.
ఒక పేషెంట్ గురించి ఒక ప్రొసీజర్ చేసేటప్పుడు ఆ ప్రొసీజర్ సక్సెస్ఫుల్గా అయిపోయే వరకు doctor ఎంత స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతాడంటే, మీరు ఆ టైంలో doctor కి ఒక హార్ట్ రేటు, బీపీ మానిటర్ చేశారనుకోండి, ఆ ఫ్లక్చుయేషన్స్ చూస్తే మీకే భయం వేస్తుంది.
హ్మ్.
అదొకటి. Next long working hours, next irregular food habits, next వచ్చేసి నైట్ డ్యూటీలు చేయటం, అది చేయటం.
హ్మ్.
అసలు మీకు డేటా ఒక పెద్ద స్టడీ చేశారనమాట, ఏ డిపార్ట్మెంట్ డాక్టర్స్లో highest number of heart problems ఉన్నాయని.
హ్మ్. హ్మ్.
కార్డియాలజిస్టులు, మీరు చెప్తే నమ్ మీరు ఆశ్చర్యపోతారు, కార్డియాలజిస్టులకి టాప్ ఫైవ్లో, టాప్ ఫైవ్ కూడా కాదు, టాప్ త్రీలో కార్డియాలజిస్టులు ఉంటారు ఎక్కువ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండే డాక్టర్స్లో.
హ్మ్.
That is the irony of the situation.
హ్మ్. Yes. So doctor గారు, ఆహ్, మా అంటే మాలాంటి నార్మల్ పీపుల్ కన్నా డాక్టర్స్ లైఫ్ స్పానే చ ఒక పదేళ్ళు తక్కువ.
And yes, that is true, and science is also telling that.
ఆ! హ్మ్. ఎస్. అయితే ఎందుకు ప్రీ సింప్టమ్స్, ఇప్పుడు Heart Attack వచ్చే ముందు ఈ బండ గుర్తులు, ఈ నాలుగు సింప్టమ్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి, హాస్పిటల్‌కి వెళ్ళండి అంటే అట్లాంటివి ఏమి ఉండవా?
సో యాక్చువల్గా ట్రెడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అని కొన్ని ఉంటాయి, అండ్ రిస్క్ ఫ్యాక్టర్స్తో పాటు స్క్రీనింగ్ స్కోర్స్ అని కొన్ని ఉంటాయి.
హ్మ్.
మనకి జనరల్‌గా షుగర్ ఒకటి, డయాబెటిస్ ఒకటి, ఫ్యామిలీ హిస్టరీ ఒకటి, ఇవి జనరల్‌గా రిస్క్ ఫ్యాక్టర్స్.
హ్మ్.
ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళందరికీ స్కోరింగ్ సిస్టమ్స్ ఉంటాయన్నమాట.
హ్మ్.
జనరల్‌గా వెస్టర్న్ వరల్డ్‌లో అమెరికన్ గైడ్‌లైన్స్ కొన్ని ఫార్టీ ఇయర్స్ నుంచి స్కోరింగ్ చేసి వాళ్ళని ఆహ్, క్లాసిఫై చేస్తారు. ఓకే, వీళ్ళు హై రిస్క్ అంటే హార్ట్ ప్రాబ్లమ్ రావటానికి హై రిస్క్, వీళ్ళు లో రిస్క్, వీళ్ళు ఇంటర్మీడియేట్ రిస్క్ అని క్లాసిఫై చేస్తారు. అలాగా మన ఇండియాకి లిపిడ్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అని ఒకటుంది.
హ్మ్.
వాళ్ళు కూడా ఈ మధ్య కొత్త గైడ్‌లైన్స్ ఇచ్చారు. సో, మనకి కూడా ఒక థర్టీ ఇయర్స్ నుంచి క్లాసిఫై చేస్తున్నారు. సో, జనరల్‌గా ఇలా క్లాసిఫై చేయటం వల్ల మనకేమవుతుందంటే ప్రజలకి అవగాహన ఎక్కువ వస్తుంది. ఓకే, నేను ఈ వయసు నుంచి ఈ చెకప్స్ చేపించుకోవాలి. ఈ చెకప్స్‌లో నేను ఇవివి చూసుకోవాలి. ఎవరికైతే దాంట్లో హై స్కోర్స్ ఉన్నాయో వాళ్ళు నెక్స్ట్ లెవెల్ ఆఫ్ టెస్టింగ్‌కెళ్ళాలి. సో, అలా టెస్టింగ్‌కెళ్ళినప్పుడు చాలా మందిలో మనం ముందలగానే ఓకే, పలానా వాళ్ళకి ఓకే, వీళ్ళకి థ్రెడ్మిల్ టెస్ట్ చేసాము, లేదంటే వీళ్ళని మనం సింప్టమ్స్ అడుగుతున్నాం, లేదా వీళ్ళని హిస్టరీ అడుగుతున్నాం. అలా మనం ఐడెంటిఫై చేసుకొని వీళ్ళలో ప్రాబ్లమ్ ఉంది, లేదా వీళ్ళు high risk for heart disease అని మనం గుర్తించి చాలా వరకు ప్రివెంట్ చేయగలుగుతున్నాం. నెక్స్ట్ దీంతో పాటు చాలా కామన్‌గా చేసే మిస్టేక్ ఏంటంటే గ్యాస్ట్రైటిస్ అనుకోని చాలామంది హార్ట్ ప్రాబ్లమ్‌ని నెగ్లెక్ట్ చేస్తారు.
హ్మ్.
ఏమంటారు? సార్ నేను బయట తిన్నాను నిన్న, నాకు కొంచెం ఆహ్, ఒళ్ళంతా గ కడుపులో అంతా మంటగా ఉంది, గ్యాస్ట్రైటిస్ అనుకున్నాను సార్ అని.
హ్మ్. హ్మ్.
ఇలాగ గ్యాస్ట్రైటిస్ అనుకోని ప్రాణాలు పోగొట్టుకున్నోళ్ళని నా ప్రాక్టీస్‌లో చాలా మందిని చూశాను.
హ్మ్. హ్మ్.
సో, దయచేసి ఎస్పెషల్లీ ఇండియన్ మేల్స్ అది ఒక థర్టీ ప్లస్ గ్యాస్ట్రైటిస్ అని అనిపిస్తే ఊరికనే నెగ్లెక్ట్ చేయొద్దు.
హ్మ్.
డెఫినిట్‌గా వెళ్ళి చిన్న టెస్ట్ ఒక ఈసీజీ, వెరీ బేసిక్ టెస్ట్ ఒక ఈసీజీ చేయించుకొని, ఒక వీలైతే ఈసీజీలో ఏదైనా చేంజెస్ ఉంటే దానికి సంబంధించిన next level of test troponin టెస్ట్‌లు ఎక్కువ ఇవన్నీ చేయించుకొని అంతా బాగుందనుకుంటేనే మీరు సేఫ్‌గా దాన్ని నెగ్లెక్ట్ చేయండి.
హ్మ్. హ్మ్. ట్రోపోనిన్ అంటే బ్లడ్ టెస్టా?
ట్రోపోనిన్ అనేది ఒక బ్లడ్ టెస్ట్.
హ్మ్.
Heart attack అనేది వస్తే ట్రోపోనిన్ టెస్ట్ అనేది ఎక్కువ అవుతదన్నమాట.
హ్మ్. ఎవరైనా చేయించుకోవచ్చా?
ఎవరు పడితే వాళ్ళు చేయించుకోకూడదు. అది ఇంకో మిస్ కన్సెప్షన్.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారంటే ఊరికనే చేయించుకుంటారు టెస్ట్‌లు.
హ్మ్.
దానివల్ల సిస్టమ్‌ని అబ్యూజ్ చేస్తున్నాం. మనం ఆల్రెడీ మన system very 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 ఆహ్, high burden system. ఇంకా ఎక్కువ స్ట్రెస్ క్రియేట్ చేస్తున్నాం.
హ్మ్.
ఈసీజీ వరకు సింప్టమ్స్ ఉంటే చేయించుకోండి.
హ్మ్.
doctor సజెషన్ ప్రకారం మీకు ట్రోపోనిన్ అవసరమా లేదంటే నెక్స్ట్ టెస్ట్ అనేది అవసరమా డిసైడ్ చేసుకొని మనం ప్లాన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ గ్యాస్ట్రైటిస్ వల్ల వచ్చిన నొప్పికి, గుండె నొప్పికి ఉన్న తేడా అంటే ఏముంటుంది?
హ్మ్. హ్మ్.
ఒక చిన్న తేడా.
సో, సింపుల్‌గా చెప్తాను. జనరల్‌గా classical symptom of heart attack ఎలా ఉంటదంటే లెఫ్ట్ సైడ్ కామన్‌గా లెఫ్ట్ సైడ్ వస్తది. అలానే ఓన్లీ లెఫ్ట్ సైడ్ అనే కాదు.
హ్మ్.
Left side pain.
ఎవరన్నా మన గుండె మీద ఒక పెద్ద బండరాయి తెచ్చి పెట్టేస్తే ఎంత భారంగా ఉంటుందో, బరువు బరువు ఆ బరువు ఇక్కడి నుంచి మళ్ళీ ఎడం చేతికి లాగేసినట్టు రావటం, కొంతమంది గొంతు వరకు రావటం, ఇలాగే జనరల్గా వస్తుంది.
బరువు
ఆ పెయిన్ కూడా వచ్చినప్పుడు మనకి కొంచెం ఆయాసం రావటం, బాగా చెమటలు పట్టడం, దాంతోపాటు గుండె దడ రావటం, ఒక్కొక్కసారి కొంతమందిలో కళ్ళు తిరగటం, ఇలాంటివి సాధారణంగా చూస్తాం. అలా అని ప్రతిసారి Heart Attack ఇలానే వస్తుందా అంటే కాదు. చాలా మందికి షుగర్ ఉన్న పేషెంట్లకి, ఎస్పెషల్లీ షుగర్ ఉన్న పేషెంట్లకి క్లాసికల్గా Heart Attack ఇలా రాదు. వాళ్ళలో ఎలా ఉంటుందంటే ఎక్కువ అలసట రావటం, అంటే ఇదివరకు బాగానే ఉంటారు, సడన్గా వాళ్ళకు ఒక రోజు ఇదివరకు చేసే పని మీద పని చేస్తుంట పని చేయటంలో అలసట ఎక్కువ రావటం, అది ఒకటి. దాంతోపాటు బాగా ఆయాసం రావటం, దాని తర్వాత Heart Attack నెగ్లెక్ట్ చేసేస్తారు కొంతమంది. నెగ్లెక్ట్ చేసేసి హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్తారు.
నొప్పి అని తెలియదు కదా doctor గారు?
నొప్పి అని తెలియదు అన్ఫార్చునేట్గా, ఎందుకంటే వాళ్ళకి షుగర్ ఏం చేస్తుందంటే నొప్పిని మాస్క్ చేస్తుంది, అంటే నొప్పి తెలియకుండా చేస్తుంది. నరాల ప్రాబ్లం కదా, షుగర్ వస్తే ఏమవుతుంది, నరాలు డ్యామేజ్ అవుతాయి. సో ఆ నొప్పికి సంబంధించిన నరాలు సరిగ్గా పనిచేయకపోవటం వల్ల ఏమవుద్ది, నొప్పి తెలియదు చాలా మందికి.
ఆయాసం వస్తే
ఆయాసం ఆయాసం వచ్చి కాళ్ళ వాపులు రావటం, నైట్ నిద్రపోవటం, ఎక్కువగా దగ్గు, దగ్గుతో పాటు కళ్ళబట్టం, ఇలాంటి బాగా ఎక్కువ అనేది షుగర్ పేషెంట్లో జనరల్గా Heart Attack రావటం వల్ల, నెగ్లెక్ట్ చేయటం వల్ల ఇలా కనిపిస్తుంది మనకి.
రోజుట్లా లేరు వాళ్ళకి, చేత కా చేత కానట్లుగా ఉంది ఒక రోజు అన్నప్పుడు doctor దగ్గరికి వెళ్ళాల్సిందే.
ఎగ్జాక్ట్లీ డెఫినెట్లీ డెఫినెట్లీ ఒకటి మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్ అండి, సొంత డెసిషన్స్ హెల్త్ దగ్గరికి వచ్చేటప్పటికి దాదాపు అవాయిడ్ చేయండి. లేదా మీరు ఎవరో యూట్యూబ్లో చెప్పారనో, ఎవరో ఇన్స్టాగ్రామ్లో చెప్పారనో, ఫేస్బుక్లో చెప్పారనో కాదు, కొన్ని కొన్ని మీ బాడీని మీరు వినాలి. సిమ్టమ్స్ వచ్చినప్పుడు అది పెద్ద డాక్టరో చిన్న డాక్టరో, పెద్ద హాస్పిటల్ చిన్న హాస్పిటల్ వెళ్ళి బేసిక్ ఎవాల్యుయేషన్ వరకు చేయించుకోండి. ఎందుకంటే చాలా సార్లు ఇట్లాగా చాలా మంది అన్ఫార్చునేట్గా we lost many patients.
అవును, చాలా మంది కూడా అంటే ఈ గ్యాస్ నొప్పేలే.
ఎగ్జాక్ట్లీ.
నేను కూడా ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ ని పంపించాను doctor గారు. వాళ్ళు గ్యాస్ నొప్పి అనుకొని రెండు మూడు రోజులు ఉండడము, మళ్ళీ మేము గైడ్ చేయడము, వాళ్ళు వెళ్ళడము, వాళ్ళకి స్టెంట్స్ పడడము,
Hundred percent hundred percent అండి. ఇప్పుడు మీరు ఇందాక ఇంకో క్వశ్చన్ అడిగారు, నిన్న మొన్న ఈసీజీ చేయించాము, నార్మల్గా ఉంది, నాలుగో రోజుకి మళ్ళీ Heart Attack వచ్చింది. ఈసీజీ అనేది ఆ నిమిషంలో మీ హార్ట్ ఎలా ఉందో చెప్పుద్ది, లేదా ఇది వరకు మీ హార్ట్కి ఏదైనా డ్యామేజ్ అయితే దానికి సంబంధించిన చేంజెస్ మాత్రం చెప్పుద్ది. రేపు జరగబోయేది మీకు ఈసీజీ చెప్పదు.
అప్పటికప్పుడు సిమ్టమ్ వస్తే
అప్పటికప్పుడు సిమ్టమ్ వస్తే ఈసీజీ తీపించుకొని ఏదన్నా ఉంటే దాని ప్రకారం మెడికల్ treatment తీసుకోవటం. అది.
doctor గారు, ఈ మధ్య ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. Heart Attack వస్తే ఇంట్లోనే మనము ఒక మూడు టాబ్లెట్లు దగ్గర పెట్టుకోండి, doctor దగ్గరికి వెళ్ళేలోపు ఈ టాబ్లెట్స్ వేసుకోండి అని అంటున్నారు. నిజంగానే అవి పనిచేస్తాయా? ఇది ఏమైనా ప్రజల్ని ఇబ్బంది పెట్టే అంశమా?
సో వెరీ గుడ్ క్వశ్చన్ అండి. ఇది చాలా ఇంపార్టెంట్ ఫర్ పబ్లిక్ అవేర్నెస్. జనరల్గా Heart Attack అనేది వచ్చింది అంటే పేషెంట్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత కూడా మేము డయాగ్నోస్ చేసి ఈసీజీ కానీ వేరే సిమ్టమ్స్ని అడిగి డయాగ్నోస్ చేసి ఫస్ట్ ఇచ్చే treatment మీరు చెప్పిన మూడు ట్యాబ్లెట్స్. ఒకటి ఆస్పిరిన్, రెండోది క్లోపిడోగ్రల్, మూడు ఎటోరోస్టాటిన్. ఇందులో ఆస్పిరిన్, క్లోపిడోగ్రల్ వచ్చేసి బ్లడ్ థిన్నర్స్, ఎటోరోస్టాటిన్ అనేది ఒక కొలెస్ట్రాల్ మెడిసిన్ అనమాట. ఈ ఈ బ్లడ్ థిన్నర్స్ ఏం చేస్తాయంటే Heart Attack అంటే ఒక బ్లడ్ క్లాట్ ఫామ్ అవటం. సో ఈ బ్లడ్ క్లాట్ని కరిగించడానికి బ్లడ్ థిన్నర్స్ ట్రై చేస్తాయి. అండ్ ఫర్దర్గా బ్లడ్ క్లాట్ ప్రోగ్రెస్ అవ్వకుండా, అంటే ఇంకా పెరగకుండా ఉండటానికి ఈ బ్లడ్ థిన్నర్స్ టాబ్లెట్స్ హెల్ప్ చేస్తాయి. అండ్ ఇవి లైఫ్ సేవింగ్ టాబ్లెట్స్. అంటే అలా అని అందరూ చెస్ట్ పెయిన్ వచ్చినప్పుడు లేదంటే ఏదన్నా Heart Attack అని మీకు అనిపించినప్పుడు ఆ టాబ్లెట్స్ వేసుకోవాలా అంటే it is a very grey area. అందులో కొంతమందికి నిజంగా Heart Attack ఉన్న వాళ్ళకి వాళ్ళ అదృష్టవశాతం దగ్గర టాబ్లెట్స్ ఉంటే పనిచేస్తాయి. కొంతమందికి Heart Attack లేని వాళ్ళు ఆ టాబ్లెట్స్ వేసుకోవటం వల్ల వేరే కాంప్లికేషన్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. సో అందుకే మీకు ఏదన్నా ఇబ్బంది అనిపించినప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళడం అనేది బెస్ట్ థింగ్.
ఎస్, అది గ్యాస్ నొప్ప గుండె నొప్ప అని మనం decide చేసుకోకూడదు, doctor will decide అది ఏంటి అనేది.
Yeah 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 hundred percent hundred percent.
కాళ్ళ వాపులు కూడా ఉంటాయి doctor గారు?
సో కాళ్ళ వాపులు ఇమ్మీడియట్గా Heart Attack వల్ల రావు. Heart Attack వల్ల హార్ట్ పంపింగ్ ఫంక్షన్ తగ్గుద్ది. అలా పంపింగ్ ఫంక్షన్ తగ్గటం వల్ల ఏమవుద్ది, హార్ట్ అనేది బేసికల్లీ ఒక పంప్ లాంటిదండి. Forward blood, backward blood. Heart attack రావటం వల్ల హార్ట్ ఫార్వర్డ్ బ్లడ్ పంపించలేదు. సో ఆ బ్లడ్ అంతా ఏమవుద్ది, వెళ్ళి లంగ్స్లో చేరుద్ది, ఊపిరితిత్తుల్లో చేరుద్ది. ఆ ఊపిరితిత్తుల్లో నుంచి మళ్ళీ కింద భాగాలన్నింటిలోకి అలా ఫ్లూయిడ్ అనేది అక్యుములేట్ అవుద్ది అనమాట. సో కాళ్ళ వాపులు Heart Attack వల్ల హార్ట్ ఫెయిల్ అవటం వల్ల వస్తాయి. అలా అని ప్రతి కాళ్ళ వాపులు హార్ట్ ప్రాబ్లం వల్ల అని మళ్ళీ అదొక అపోహ. కాళ్ళ వాపులకి రకరకాల కారణాలు, కిడ్నీ ప్రాబ్లం వల్ల రావచ్చు, వారికోస్ వీన్స్ వల్ల రావచ్చు, లేదా ఏదైనా ఇన్ఫెక్షన్ దెబ్బ తగలటం వల్ల రావచ్చు. సో ఓవరాల్గా ఒక సిమ్టమ్ ఒక దాని వల్ల అని it's very డిఫికల్ట్.
డిసైడ్ చేసుకోవడానికి. ఎస్,
మేము అందుకే కదా అన్ని సంవత్సరాలు చదువుకొని ప్రాపర్గా treatment చేసేది. సో సొంత ట్రీట్మెంట్స్ చాలా వరకు అవాయిడ్ చేయండి వీలైనంత వరకు.
Heart Attack వస్తే treatment అంటే ఎట్లా ఉంటుంది?
సో Heart Attack అనేది డయాగ్నోజ్ అవటం వల్ల ట్రీట్మెంట్స్ కూడా మనకి why various types of treatments ఉన్నాయండి, రకరకాల ట్రీట్మెంట్స్.
సో జనరల్గా హార్ట్ అటాక్లో కూడా రకాలు ఉంటాయి. అందులో ఎస్టీ ఎలివేషన్ ఎంఐ అంటారనమాట, స్టెమీ అంటాం. స్టెమీ అనేది హార్ట్ అటాక్స్లో ఉన్న రకాల్లో ఒక అత్యంత most dangerous and life threatening అనమాట. సో స్టెమీని కరెక్ట్గా ఐడెంటిఫై చేయకపోతే హార్ట్ అనేది ఫెయిల్ అయ్యి బాడీ అనేది షాక్లోకి వెళ్ళినప్పుడు మనం ఎంత treatment చేసినా ఓన్లీ ఫిఫ్టీ పర్సెంటే బతుకుతారు. ఇవి నేను చెప్పే మాటలు కాదు, స్టడీస్ కూడా చెప్తున్నాయి. వరల్డ్ వైడ్ కొన్ని సంవత్సరాలు దశాబ్దాలు కొద్ది చేసిన స్టడీస్ కూడా చెప్తున్నాయి. సో ఇలా స్టెమీ అనేది పేషెంట్కి డయాగ్నోస్ అయినప్పుడు హార్ట్ అటాక్లో ఫస్ట్ ఈసీజీ ద్వారా దాన్ని ఐడెంటిఫై చేస్తాం. తర్వాత టైం is very important అండి. ఫస్ట్ టూ అవర్స్లో బ్లడ్ థిన్నర్ ఇంజెక్షన్స్ ఉంటాయి కొన్ని. బ్లడ్ థిన్నర్ ఇంజెక్షన్స్ తర్వాత స్టంట్ వేయటం, ఈ రెండు ఫస్ట్ టూ అవర్స్లో దాదాపు సమానంగా పనిచేస్తాయి. టూ అవర్స్ తర్వాత నుంచి జనరల్గా స్టంట్కి కొంచెం బెటర్ అడ్వాంటేజ్. అంటే పేషెంట్ హాస్పిటల్కి వస్తాడు, ఈసీజీ తీస్తాం, నొప్పితో ఐడెంటిఫై చేస్తాం. ఐడెంటిఫై చేసి అడుగుతాం, మీకు నొప్పి ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందండి అని. doctor గారు నాకు నొప్పి స్టార్ట్ అయ్యి ఒక రెండు గంటలు అవుతుంది అంటే ఆప్షన్ ఇస్తాం అనమాట. ఇక్కడ treatment అనేది మీకు చెప్పాలంటే మన ఇండియాలో treatment అనేది అల్టిమేట్గా ఖర్చుతో కూడుకున్న విషయం. వెస్ట్రన్ వరల్డ్ లేదంటే కొన్ని ఆర్థిక ధనిక దేశాల్లో treatment అనేది జనరల్గా ఇన్సూరెన్సో లేదా వాళ్ళ గవర్నమెంటో టేక్ కేర్ చేస్తుంది. సో మన దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే డబ్బుతో కూడుకున్న విషయం. అన్ఫార్చునేట్గా ఒక్కొక్క హాస్పిటల్లో ఒక్కొక్క treatment కి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది అనమాట. ఈ బ్లడ్ థిన్నర్ ఇంజెక్షన్ అనేది జనరల్గా లైఫ్ సేవింగ్, నెక్స్ట్ వచ్చేసి తక్కువ కాస్ట్.
ఓకే.
సో అలా అని అది అందరిలో ఇవ్వచ్చా అంటే ఒక టైం తర్వాత అది పని చేయదు. ఈ స్టంట్ అనేది జనరల్గా కొంచెం కాస్ట్లీ అనమాట. సో అది ఒక సర్టెన్ అంటే ఎక్కువ టైం వరకు Heart Attack వచ్చినా కూడా స్టంట్ అనేది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. సో బేసికలీ Heart Attack వస్తే రెండు రకాల ట్రీట్మెంట్స్, ఒకటి బ్లడ్ థిన్నర్ ఇంజెక్షన్స్, ఒకటి స్టంట్ వేయటం. ఆ treatment అనేది మీకు ఏది బెస్టో మీరు Heart Attack వచ్చిన టైం బట్టి, టైప్ ఆఫ్ హార్ట్ అటాక్ని బట్టి, type of heart attack, next ఇట్లా అన్నిటికన్నా ముఖ్యం పేషెంట్ అఫోర్డబిలిటీ.
కండిషన్ అంతే,
ఇట్లా అన్నిటి బట్టి హోలిస్టిక్గా ఆ హాస్పిటల్లో doctor డిసైడ్ చేస్తారు.
ఒకసారి స్టెంట్స్ వేసాక ఒకటి రెండు మూడు నాలుగు స్టెంట్స్ కూడా పడతాయి కొంతమందికి, మళ్ళీ కూడా Heart Attack వచ్చే అవకాశం ఉంటుందా?
సో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే Heart Attack ఒక్కసారి ఒక పేషెంట్కి వస్తే మళ్ళీ Heart Attack రాదు అని అనుకోవటం అనేది ఒక పెద్ద అపోహ. మళ్ళీ రావచ్చు Heart Attack.
మళ్ళీ Heart Attack రావచ్చు. ఎందుకు వస్తుంది అంటే మళ్ళీ మన షుగర్ కంట్రోల్లో లేకపోతే Heart Attack వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
లైఫ్ స్టైల్, బీపీ కంట్రోల్లో లేకపోతే Heart Attack, వెయిట్, నెక్స్ట్ వచ్చేసి హార్ట్ అటాక్కి సంబంధించిన మెడిసిన్స్ సరిగ్గా వాడకపోతే, లేదా ఫస్ట్ టైం చేసే ప్రొసీజర్ సరిగ్గా చేయకపోతే.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ ఉన్నా కూడా కొన్ని కొన్నిసార్లు ఎందుకు వస్తాయి కూడా తెలియదు.
అవును.
సో Heart Attack వచ్చినా కూడా మళ్ళీ వచ్చే అవకాశం ఉంది.
కార్డియాలజీ. హ్మ్.
నార్మల్ పేషెంట్స్ కన్నా వాళ్ళల్లో మళ్ళీ వచ్చే అవకాశం ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఎక్కువ.
హ్మ్.
అది
బ్లడ్ థిన్నర్స్ ఇస్తారు కదా doctor గారు వాళ్ళకి?
బ్లడ్ థిన్నర్స్ ఇస్తారండి. బ్లడ్ థిన్నర్స్ ఇచ్చినా కూడా కొన్ని కొన్నిసార్లు ఈ వేరే పారామీటర్స్, మన బీపీ కానీ, షుగర్ కానీ, లైఫ్ స్టైల్ కానీ, అసలు మోస్ట్ ఇంపార్టెంట్ స్మోకింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది స్టంట్ ఏజ్ చేసుకున్నాను, నాకు Heart Attack వచ్చింది, స్టంట్ ఏజ్ చేసుకున్నాను నేను, ఇంకా నాకేం కాదని మందులు సరిగ్గా వాడరు.
హ్మ్.
మళ్ళీ they will go back to their old self.
హ్మ్.
Smoking చేస్తారు, ఫుడ్ కంట్రోల్ ఉండదు, షుగర్ కంట్రోల్ ఉండదు. అప్పుడు మేము కూడా పెద్ద చేసేది ఏం లేదు.
హ్మ్. చక్కగా చెప్పారు doctor గారు. doctor గారు, ఎవరికైనా కానీ Heart Attack రాకూడదు అంటే ఏమైనా ఒక ఇంజెక్షన్ ఉంటుందా ఎప్పటికీ Heart Attack రాకూడదు అన్న అనడానికి? లేదా Heart Attack వస్తుందో రాదో తెలుసుకోవడానికి ఏమైనా టెస్ట్ ఉంటుందా?
So good question. Heart attack రాకుండా ఉండటానికి ఇంజెక్షన్ అనేది ఇప్పటి వరకు లేదు.
హ్మ్.
అండ్ దాని గురించి కొన్ని కొంతమంది పరిశోధకులు they are doing some studies, but it's a very distant dream.
హ్మ్.
ఎందుకంటే Heart Attack అనేది రకరకాల కారణాల వల్ల వస్తుంది అండ్ ఒక్కొక్క పాపులేషన్లో ఒక్కొక్కలా ప్రజెంట్ అవుద్ది అనమాట. సో దానికి treatment one size fits all కాదు, ఎవరికి తగినట్టు వాళ్ళకి మనం కస్టమైజ్ చేసి చేయాలి.
హ్మ్.
నెక్స్ట్ హార్ట్ అటాక్ని గుర్తించే టెస్ట్లు.
హ్మ్.
Heart Attack వచ్చింది అని కన్ఫర్మ్ చేయటానికి టెస్ట్స్ ఉంటాయి.
హ్మ్.
Heart Attack వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది అనే దానికి స్క్రీనింగ్ టెస్ట్ ఉంటాయి అనమాట.
హ్మ్.
అంటే ఇప్పుడు సపోజ్ ఫ్యామిలీ హిస్టరీ గురించి మాట్లాడదాం. మీకు ఫస్ట్ జనరేషన్ అంటే మీ మీ మదర్కి కానీ ఫాదర్కి కానీ Heart Attack వస్తే మీకు Heart Attack వచ్చే అవకాశం దాదాపు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది.
ఓకే.
అండ్ నెక్స్ట్ వాళ్ళకి సపోజ్ ఒక అరవై ఏళ్లలో Heart Attack వస్తే మీకు యాభై ఏళ్ల లోపు వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అలానే వస్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అని కాదు, వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి ఫ్యామిలీ హిస్టరీ గురించి మాట్లాడాం. నెక్స్ట్ ఈ స్క్రీనింగ్ టెస్ట్ ఒక వయసు దాటిన తర్వాత వెస్ట్రన్ వరల్డ్లో అయితే ఫార్టీ అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
నా దృష్టిలో అయితే అది వాళ్ళకి అప్లికబుల్ అవుద్ది.
హ్మ్.
మన వాళ్ళు థర్టీ ఇయర్స్ నుంచే మొదలు పెట్టాలి.
హ్మ్.
సంవత్సరానికి ఒక్కసారన్నా cholesterol test, okay, next sugar test, next వీలైతే అక్కడ సిచ్యువేషన్ బట్టి ఒక థ్రెడ్మిల్ టెస్ట్ కానీ, వీటిల్లో ఏదైనా అబ్నార్మాలిటీస్ ఉంటే పేషెంట్కి అవసరం పడితే doctor సజెషన్ ప్రకారం అవసరమైతే సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్ లేదా next level of test coronary angiogram లాంటివి చేయించుకోవాలి.
హ్మ్. హ్మ్. సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ doctor చెప్పకుండా కూడా మేము చేయించుకోవచ్చా?
సో ఇది చాలా కాంట్రవర్షియల్ టాపిక్. చాలా మ- చాలా సెంటర్స్ బయట ఆఫర్ చేస్తున్నారు ప్యాకేజెస్లో సిటీ కొరనరీ యాంజియోగ్రామ్ లేదంటే సిటీ కాల్షియం స్కోరింగ్ అని.
హ్మ్.
కొన్ని ఇండికేషన్స్ అయితే ఉన్నాయండి, అంటే గైడ్ లైన్స్ ప్రకారం లేదంటే స్కోరింగ్ సిస్టమ్స్ ప్రకారం. సో దానివల్ల వాళ్ళు చేస్తున్నారు. బట్ బెటర్ నన్ను అడిగితే with doctors suggestion you have to do. మనకి ఆ, దీన్ని we're lucky in a way and we're unlucky in a way. మనకి హెల్త్ సిస్టమ్ అనేది మనకి చాలా యాక్సెసిబుల్. సో మనం ఏ టెస్ట్ కావాలన్నా వెంటనే చేయించుకోవచ్చు, లేదా doctor ని కలవాలన్నా వెంటనే కలవచ్చు, హాస్పిటల్కి వెళ్ళాలన్నా వెంటనే వెళ్ళొచ్చు.
హ్మ్.
సో దీంతో ఏమవుద్ది, మనం అవసరం ఉన్నా లేకపోయినా కూడా మనం చాలా ఎక్కువ టెస్టులు చేయించుకుంటాం.
హ్మ్.
డిసడ్వాంటేజ్ ఏంటంటే దీనివల్ల అనవసరమైన టెస్టులు ఎక్కువ చేపిస్తున్నాం, ఫాల్స్ పాజిటివ్స్.
doctor గారు, ఏమవుతది టెస్ట్ చేయించుకుంటే? దాన్ ఆహ్, అంటే టెస్ట్ చేయించుకుంటే తెలుస్తది కదా! ఇప్పుడు సీటీ కొరోనరీ యాంజియో అయినా అదేదో ఒకలాంటి ఆహ్, డై ఇచ్చి చేస్తారు అని అంటారు.
అవును, డై ఇచ్చి చేస్తారు. అవును అవును.
అంటే అది అది చేయించుకుంటే ఒక ఫైవ్ ఇయర్స్ వరకు రాదంటగా?
సో అది చేయించుకున్న తర్వాత ఫైవ్ ఇయర్స్ తర్వాత రాదు అనేది కొంతవరకు కరెక్టే, నేను దాన్ని కాదన్ను.
హ్మ్.
కాకపోతే ఆ టెస్ట్ చేయించుకోవటానికి మీకు రేడియేషన్ ఇవ్వాలి.
హ్మ్.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి బాడీలోకి డై ఇవ్వాలి.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి అన్నెసరీ ప్యానిక్ క్రియేట్ చేస్తుంది.
అవును.
వీటన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ప్యానిక్.
హ్మ్.
ఇప్పుడు మీకు బ్లడ్లో ఒక twenty percent thirty percent block అనేది మీ బ్లడ్ వెజల్స్లో ఆ సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్ అని చెప్పింది.
హ్మ్.
ఇంక మీకు మైండ్లో అదే ఉంటుంది.
హ్మ్. అవును.
ఓకే, మీకు మైండ్లో అదిగా డిప్రెస్ అవుతారు, దానివల్ల మీరు ఓవర్గా మందులు వాడాల్సి వస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి యాంగ్జైటీ లెవెల్స్ పెరిగిపోతాయి. సో అందుకని I'm not completely against, but at the same time I don't want to support it excessively.
హ్మ్. Yes.
అంటే it should be judicial.
హ్మ్.
అది దానివల్ల ఏంటి, ఇప్పుడు ఇంకోటి నార్మల్ మనుషులు ఎక్కువ చేయించేసుకోవటం వల్ల ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి సర్వీసెస్ దొరకట్లేదు.
అవును.
అది సెంటర్స్ బిజీగా ఉంటున్నాయి.
సెంటర్స్ బిజీగా ఉంటుంది. చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు. హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి. బయట ఫుడ్ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. ఫిజికల్ యాక్టివిటీ ఖచ్చితంగా ఉండాలి. మీరన్నారు తీసుకునేది తక్కువ ఎక్కువ, యాక్టివిటీ తక్కువ అని. అది ఫస్ట్ అక్కడ బ్యాలెన్స్ చేసుకోవాలి మనం.
Yeah,
స్ట్రెస్ కూడా అంతే. అసలు నెక్స్ట్ లెవెల్‌కి వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు కానీ నెక్స్ట్ లెవెల్‌లో మన ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి అనేది ఆలోచించట్లా. స్ట్రెస్ అనేది మీ డాక్టర్స్ చెప్తూనే ఉంటారు. అన్నిటికీ ప్రధానమైన రూట్ కాజ్ ఏది జబ్బులకి అంటే స్ట్రెస్సే. ముందు ఆ స్ట్రెస్ తగ్గించుకోవాలి. మీరు అన్నట్లుగా హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి. మీరు చెప్పారు స్క్రీనింగ్ ఉంటుంది. ఒక థర్టీ ఇయర్స్ వచ్చాయి, అప్పటి నుంచి మీరు చెప్పిన ఆ టెస్ట్లన్నీ చేయించుకొని హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలని కోరుకుందాం. ఎవరికైనా లక్షణం ఒకటి రెండు కనిపించిన వెంటనే doctor దగ్గర doctor ని సంప్రదించాల్సిందే. గ్యాస్ నొప్పి లేదా చిట్కా వైద్యాలు ఇలాంటివి పాటించకూడదు. చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు, ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe.
Subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.